ఉమీద్ ఫౌండేషన్ తరఫున నూర్ అండ్ టీమ్ చేస్తున్న సోషల్ వర్క్ అనేది చాలా హర్షించదగినది. ఏమంటే, ధర్మ కార్యాలు అనేవి దేవుని సన్నిధిన అవి జ్ఞాపకార్థంగా చేరుతాయి. మనం చేసే ధర్మ కార్యాలు మనకు ఎంత ఉంది అనేది కాదు, కానీ మనకు ఉన్న దాంట్లో మనం బీదలకు సహాయపడడం, ప్రజలకు మేలు చేయడం అనేది, మనం కష్టపడి సంపాదించిన దాంట్లో మనం బీదలకు సాయం చేసినట్లయితే అది మనకు చాలా సంతృప్తినిస్తుంది. అలాంటి పనులు ఈ నూర్ అండ్ టీం వాళ్ళు చాలా చక్కగా బాగా చేస్తున్నారు. వీళ్ళు ఈ యొక్క రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో మరియు షాపుల దగ్గర చలికి పడుకున్నటువంటి బీదలను గుర్తించి ఈ యొక్క బెడ్షీట్లు కప్పి వారికి వారి నిద్ర కూడా చెడిపోకుండా పడుకున్న వాళ్ళకు బెడ్షీట్లు కప్పుతున్నారు. అంత మాత్రమే కాదు, ఎక్కడైనా అనాథ శవాలు పడినట్లయితే వీళ్ళే ఆ యొక్క భూస్థాపిత కార్యక్రమాన్ని, ఆ యొక్క దహన సంస్కారాలను చేస్తున్నారు. ఇది ఎంతో హర్షించదగ్గ విషయం. ఇది పెద్ద కోటీశ్వరులు చేస్తారని మనం అనుకోకూడదు. వీళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటూ, మెకానిక్ పనులు, ఆయా రీతులుగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా వాళ్ళు ఈ యొక్క ధర్మకార్యాలు చేస్తున్నారంటే అది దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా అవి నిలుస్తాయి. వాళ్ళ కుటుంబాలకి మేలు కలుగుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు ఇది ఒక్కటే కాకుండా ప్రతి ఆదివారం బీదలకు అల్పాహారాన్ని పంచుతున్నారు. అలాగే కాకుండా పిచ్చి వాళ్ళు గడ్డాలు పెంచుకొని, జుట్లు పెంచుకొని, వాళ్ళు స్నానాలు లేకుండా తిరిగే వాళ్ళకి వాళ్ళని చేరదీసి వాళ్ళకి స్నానాలు చేయించి కొత్త బట్టలు కూడా ఈ యొక్క నూర్ అండ్ టీమ్ వాళ్ళకు తొడిగి వాళ్ళను మంచిగా సమాజంలో కనపడేలాగున తీర్చిదిద్దుతున్నారు. ఇలాంటి ధర్మ కార్యాల వలన, వీరు చేసే మంచి పనుల వలన అది సమాజానికి ఎంతోమందికి ఇంకా ఆదర్శంగా నిలుస్తున్నాయి. వీరు ఇలాగే ఇంకా ఇలాంటి మంచి కార్యాలు ఎన్నెన్నో చేసి ప్రజలకు, సమాజానికి ఉపయోగపడేటట్లుగా వీరు చేయాలని వీరి టీంను నేను మనసారా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఈరోజు చేసిన కార్యక్రమం ఒకసారి రిపీట్.
ఈరోజు చేసిన కార్యక్రమం, ఈరోజు బజార్లో, షాప్ల దగ్గర, బస్టాండ్లో, రైల్వే స్టేషన్లలో అనాథలు, బీదలు చలికి వణుకుతూ పడుకున్న వారిని గుర్తించి ఈ నూర్ అండ్ టీం వాళ్ళు, ఈ యువకులు స్వచ్ఛందంగా వారు దుప్పట్లు కొనుక్కొని వచ్చి అలా పడుకున్న వాళ్ళకి నిద్ర కూడా భంగం కలగకుండా పడుకున్న వాళ్ళకి పడుకున్నట్టే బెడ్షీట్లు కప్పి వెళ్తున్నారు. ఇది సమాజం హర్షించదగినది. ఇలాంటి ధర్మ కార్యాలు జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి చేరతాయి. దేవుడు కూడా వీరి టీమును అభినందిస్తాడు. మనం కూడా ఈ టీమును ఇంకా అభినందిస్తూ వీరు ఇలాంటి మంచి కార్యములు ఇంకా ఎన్నెన్నో చేయాలని, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, మేలు చేసే కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా వీరిని కోరుకుంటూ అభినందిస్తున్నాను. Thank you very much. ఈ దినం బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో, ఆదోని పట్టణ పురవీధుల్లో ఉన్న అనాథలు మరియు నిరాశ్రయులకు ఉమీద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూర్ అండ్ టీం వారు ఈ యొక్క ధర్మకార్యం చేశారు. అనాథలకు, రోడ్లపైన నిద్రపోయే వారికి బెడ్షీట్లు కప్పి వారిని ఈ యొక్క చలి నుండి కాపాడాలనే ఉద్దేశంతో వారు మంచి మనసుతో చేసిన ఈ కార్యక్రమం ఈ దినం ముగిసినది. Thank you. నా పేరు why Johnson Babu, special branch నందు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ ఉమీద్ అండ్ ఫౌండేషన్ వారు చేసే ధర్మ కార్యాలకు, నిరాశ్రయులకు వారు ఈ చలి కాలంలో దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకై వారికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరియు ఇలాంటి ధర్మ కార్యాలు అనేకులు చేయాలని, బీదలకు పట్ల, నిరాశ్రయుల పట్ల, అనాథల పట్ల వీరు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప మనసును నేను అభినందిస్తున్నాను. వీరు ఇలాగే ఇంకా ఇలాంటి మంచి కార్యాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వారిని అభినందిస్తున్నాను. Thank you very much.
अच्छा करे बा, हमको हमें ಒಳ್ಳೆ को अल्लाह अच्छा रखो बाबा।
हाँ, वो पूछ रही
हाँ, बोली बाबा।